నాగావళి నది వద్ద ఉన్న వంతెన ఇరువైపులా ఆసుపత్రిలో వేస్ట్ మెటీరియల్ వేయొద్దు అని జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పుండ్కర్ అధికారులను ఆదేశించారు. స్వచ్ఛోత్సవ్లో భాగంగా పండిట్ దయాళ్ ఉపాధ్యాయ జయంతిని పురస్కరించుకుని ఏక్ దిన్ ఏక్ గంట ఏక్ సౌత్ పేరుతో గురువారం డే అండ్ నైట్ నాగావళి నది వంతెన ఇరువైపులా ఉన్న చెత్త, కాలువలోని పూడికలు తీసే కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. వంతెన పరిసర ప్రాంతాలలో ఆసుపత్రులకు సంబంధించి వేస్ట్ మెటీరియల్ అంతా ఇక్కడ వేస్తున్నారని, దీనివల్ల నది కలుషితమవుతుంది అని, పర్యావరణానికి హాని కలుగుతుంది అని, వంతెనకి ఇరువైపులా ఎటువంటి చెత్త, ఆసుపత్రులకు సంబంధించి వేస్ట్ మెటీరియల్ వేయకుండా నివారించేందుకు చర్యలు తీసుకోవాలి అని అధికారులను ఆదేశించారు. స్వచ్ఛతకు సంబంధించి ఆయన మున్సిపల్ ఆరోగ్య శాఖ ఈ కార్యక్రమంలో municipal corporation commissioner P V V D Prasadarao, municipal health అధికారి doctor Sudheer, municipal engineer B Srinivasulu, assistant horticulture అధికారి ప్రసాద్, మున్సిపల్ కార్పొరేషన్ సిబ్బంది, లయన్స్ క్లబ్ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
అది వేస్తారా? ఇటు గ్యాప్ ఉంది ఇక్కడ. అ- అటు పక్క వేస్తారా? ము- అటు నాలుగు వైపులు వేస్తారా? ఈ మీదని మీరు వద్దులే, ఇంకా వాళ్ళు వేస్తారు.
ఇక్కడ గాంధీజీ బొమ్మ.
ఆ.
బాబు, మీ చేతిలో ఉండాలి. హాస్పిటల్. వాళ్ళు ఒక్కరు వార్నింగ్.